ప్రభుత్వ పాఠశాలలు అంటే ఒక రకమైన అభిప్రాయం వ్యక్తం చేస్తున్న ఈ పరిస్థితుల్లో ప్రైవేటు పాఠశాలలకు మేము ఏమాత్రం తగ్గమంటూ తనదైన రీతిలో దూసుకుపోతున్నారు ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని బోడపాడు గ్రామ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ బృందం. ఒక పక్క ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు తక్కువగా ఉన్నారు అంటూ పాఠశాలలు విలీనం చేస్తున్న సమయంలో ఉన్న విద్యార్థులకు మూడు రెట్లు విద్యార్థులు చేరే విధంగా ప్రభుత్వ పాఠశాలలను మలచి స్థానిక ప్రైవేటు పాఠశాలలకు సవాల్ విసురుతున్నారు. అంతేగాక తరగతి గదులు లేకనే వస్తున్న విద్యార్థులను చేర్చుకోలేక అడ్మిషన్లు క్లోజ్ చేశామని, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలకు పూర్వ వైభవం తీసుకువస్తామని చెబుతున్న బోడపాడు ప్రభుత్వ పాఠశాలపై Prakasam News ప్రత్యేక కథనం.
మార్కాపురం మండలము మోడల్ ప్రా ప్రాథమిక పాఠశాల బోడపాడు నందు మరి మా ఉపాధ్యాయులు నో అడ్మిషన్ బోర్డు పెట్టడం జరిగింది. మరి దీనికి ప్రధానమైనటువంటి కారణము ఇక్కడ పనిచేస్తున్నటువంటి మా హెడ్ మాస్టర్ గారు జాకబ్ గారు అయితేనేమి, శ్రీనివాసులు మాస్టర్ అయితేనేమి, రవి రవి టీచరు, అలాగే సురేఖ మేడం, వీళ్ళు నలుగురు కలిసి ఈ పాఠశాలని దాదాపుగా ముప్పై నలభై ఉన్నటువంటి స్ట్రెంత్ని ఈరోజు నూట నలభై స్ట్రెంత్ చేయడం జరిగింది. వీరు ప్రధానంగా చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల్ని మంచి విద్యను అందించడమే కాకుండా చుట్టుపక్కల పరిసరాలను బాగా క్లీన్ చేయడం ద్వారా అలాగే గ్రామస్తులకు నమ్మకం అనేటువంటిది కలిగింది. గ్రామస్తులకు నమ్మకం కలిగిన తర్వాత మరి వారి ప్రోత్సాహం కూడా లభించడం వలన మరి వీరు వాలంటీర్లను కూడా ఏర్పాటు చేసుకుని, వీళ్ళు ఉపాధ్యాయులే కాకుండా ఒకరిద్దరు వాలంటీర్లను కూడా స్వచ్ఛందంగా వాళ్ళే ఏర్పాటు చేసుకుని విద్యార్థులకు స్లో లెర్నర్స్ విద్యార్థులకు కూడా చదువు వచ్చే విధంగా చేయడం వలన మరి బాగా యాక్టివ్గా ఉన్నటువంటి విద్యార్థులకు కూడా మంచి ఫీడింగ్ ఇవ్వడం వలన నవోదయ సీట్లు ఈ పాఠశాల నుంచి మార్కాపురం మండలం నుంచి చాలా ఎక్కువ సీట్లు రావడం అనేటువంటి జరిగింది. ఈ ఎప్పుడైతే నవోదయ సీట్లు ఎక్కువగా వచ్చాయో మార్కాపురం టౌన్ నుంచి కూడా యాభై అరవై మంది విద్యార్థులు ప్రత్యేకంగా ఆటో వేసుకుని ఇదే పాఠశాలకు రావడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ పాఠశాల అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి శ్రీనివాసులు మాస్టర్ కూడా దాదాపుగా ఈ పాఠశాలకు నగదును కూడా అంటే దాదాపు లక్ష రూపాయలు స్వయంగా నగదును కూడా ఏర్పాటు చేసి ఇక్కడ పాఠశాలకు అంటే పిల్లలు సరిపోకపోవడం వలన ఈ షెడ్డును కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది, అలాగే గోడల మీద పిల్లలకు అవసరమైనటువంటి పదాలన్నీ రాయించడము, చదివించడము, ఇవన్నీ చేయడం వలన గ్రామస్తులకు వీరి మీద చక్కటి నమ్మకం అనేటువంటిది ఏర్పడింది. కలెక్టర్ గారు కూడా ఈ పాఠ ఈ గ్రామానికి సందర్శించినప్పుడు గ్రామస్తులే కలెక్టర్ గారిని ఈ పాఠశాలకు తీసుకురావడము, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు మరియు మన మా మార్కాపురం శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా పాఠశాలను సందర్శించి వీరందరినీ కూడా అభినందించడం అనేటువంటి జరిగింది. మరి ఉపాధ్యాయుల యొక్క కృషి చాలా అభినందనీయం. మరి సమాజం యొక్క తోడ్పాటు ఉంటే, ఉపాధ్యాయుల యొక్క అంకితభావం అనేటువంటిది ఉంటే మరి పాఠశాలను ఎంతైనా అభివృద్ధి చేయొచ్చని వీరు నిరూపించినందువలన వీరందరికీ ప్రత్యేకంగా మండల విద్యాశాఖ అధికారి తరఫున నేను, మా బి రామదాస్ నాయక్ అనేటువంటి నేను, అలాగే మా మండల విద్యాశాఖ అధికారి టు శర్వాణి మేడం ప్రత్యేకంగా వీళ్ళందరినీ కూడా మేము అభినందిస్తూ ఉన్నాం.
మా పాఠశాలలో ఇంతకుముందు నలభై మంది పిల్లలు మాత్రమే ఉండేవారు. అయితే గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీని మాస్టర్ గారు చేరటం వల్ల ఆయన మీద నమ్మకంతో ఈ స్కూల్లో డెవలప్మెంట్ చూసి రోజు ప్రతి సంవత్సరం రోలు పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు చేరున్నారు. మేము ఈ నో అడ్మిషన్ బోర్డు పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఆ ఆ పిల్లలు చేరటానికి వసతులు లేకపోవటం ఒక కారణం ఒకటి. మళ్ళీ ఇక్కడ సరౌండింగ్లో ఉన్నటువంటి బాగా లేకపోవటం ఒకటి. ఇవన్నీ అనుకూలంగా లేకపోవటం వల్ల మేము నో అడ్మిషన్ బోర్డు పెట్టడం జరిగింది. అందులో మా పాఠశాలకు మార్కాపురం పట్టణంలో నుంచి అరవై మంది స్టూడెంట్స్ ఇక్కడ చేరటము మాకు చాలా గర్వకారణం. పైగా ఈ గత గత సంవత్సరాలు చూసుకుంటే పదిహేడు మందికి నవోదయ సీట్లు రావటము మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. అందువలన మా స్కూల్ మీద ఉన్నటువంటి ఆ యొక్క గుర్తింపును బట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్లెస్ కానీ మార్కాపురం నుంచి టౌన్ నుంచి కానీ వాళ్ళ సొంత ఖర్చులతోటి ఆటోలు పెట్టుకొని మా పాఠశాలకు రావటం జరిగింది.
నేను ఇక్కడ రెండు వేల ఇరవై మూడు జూన్ పన్నెండు తేదీ వచ్చాను. నేను వచ్చినప్పుడు ఇక్కడ ముప్పై ముప్పై ఆరు మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా నూట నలభై దాకా పిల్లలు ఉన్నారు. దీని ప్రధాన కారణం ఏంటంటే మేము పిల్లల చదువుతో పాటు వెనకబడ్డ పిల్లలు, శ్రీ గేట్ పిల్లలను కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇద్దరు వాలంటీర్లను పెట్టి, మీరు చూస్తారు ఇక్కడ ఇక్కడ వాలంటీర్ అమ్మాయి ఉంది, అలాగే హనుమంత్ అనే వాలంటీర్ ఉన్నాడు. వాళ్ళు నేను సొంతగానే ఐదు వేలు పదివేలు పదిహేను వేలు పే చేస్తూ వీళ్ళను ఎక్కువగా అత్యభ్యసనం అని చెప్పేసి ఎక్కువగా వాళ్ళను వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి చదివించడం వల్ల వాళ్ళు డెవలప్ అయ్యారు. అలాగే ఫ్రీగా నవోదయ కోచింగ్ ఇస్తున్నాను. మార్కా మా మార్కాపూర్లో నవోదయ మంచి ట్రెండ్ ఉంది. అలాంటి కోచింగ్ కూడా మేము ఇక్కడ ఫ్రీగా ఇవ్వటం, అలాగే వెనకబడే పిల్లలు డెవలప్ చేయటం, దానివల్ల మార్కాపూర్ నుంచి మాకు దాదాపు అరవై మంది వస్తున్నారు. వాళ్ళే వ్యాన్ పెట్టుకొని వ్యాన్ ఫీజు భరాయిస్తూ వస్తున్నారు. అలాగే చుట్టుపక్కల ఇంకా ఇతర గ్రామాల నుండి కూడా ఒక ముప్పై మంది వస్తున్నారు. దీనికంతా ప్రధాన కారణం ఏంటంటే తల్లిదండ్రులు మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకునే క్రమంలో ఇక్కడ కొద్దిగా హార్డ్ వర్క్ చేస్తున్నాం. ఉదయాన్నే స్టడీ అవర్స్ పెడుతున్నాం. అలాగే సాయంత్రం మూడున్నర స్కూల్ అయిపోయిన తర్వాత కూడా రెమెడియల్ క్లాసులు పెట్టేసి ఆరు గంటల దాకా ఇక్కడే ఉంటున్నాం. దీనివల్ల అలాగే స్కూల్కి సంబంధించిన వసతులు, అలాగే ఈ షెడ్లు కానివ్వండి, విగ్రహం కానివ్వండి, వంటశాల కూడా మేము సొంతగా వేయించాం ఈ మధ్య. అంటే దాదాపుగా ఈ స్కూల్కి వచ్చాక కొన్ని లక్షల్లో మేము సొంత డబ్బులు ఖర్చు పెట్టు పెడుతూ, అలాగే గ్రామస్తుల సహకారంతో, లోకల్ నాయకుడు శేఖర్ రెడ్డి సహకారంతో కూడా మేము ఈ సీసీ రోడ్లు మొత్తం వేయించాము. అంటే మౌ మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, విద్యార్థుల చదువులు కానివ్వండి, ఎక్కడ రాజీలేని పోరాటం. అలాగే గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహం కూడా బాగుందండి. ముఖ్యంగా సన్నబియ్యం గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాలి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంతకుముందు మార్కాపూర్ నుంచి వచ్చే పిల్లలు క్యారేజ్ చేసుకునేవాళ్ళు. దాదాపు ఇప్పుడు దాదాపు అంతకుముందు మార్కాపూర్ వాళ్ళు యాభై అరవై క్యారేజీలు వచ్చాయి. ఇప్పుడు దాదాపుగా నలుగురు ముగ్గురు దగ్గర తెచ్చుకోవట్లేదు అసలు. అంటే అంత బాగా రైస్ ఉంటుంది. కాబట్టి ఈ ఈ విధంగా పిల్లలు అభివృద్ధి చెందుతూ ఉంటే అనేక కాన్వెంట్ తిరిగాము, తిప్పాము, డబ్బులు చాలా ఖర్చు పెట్టాము, అయినా మా పిల్లలు చదువు రాలేదనే పిల్లలు మా దగ్గరకు వచ్చే డెవలప్మెంట్ అయ్యి వాళ్ళ అమ్మ నాన్న కళ్ళలో ఉన్న ఆనందాన్ని చూస్తూ ఉంటే మా శ్రమ అనేది మర్చిపోతూ ఉన్నాం. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తున్నాం. ఇలాగే గవర్నమెంట్ స్కూల్లో నో అడ్మిషన్ బోర్డు, వాస్తవంగా మాకు ఇక్కడ ప్లేస్ లేని కొ- కొరత మీకు కనిపిస్తూనే ఉంది. ఎలాగైతే నిండిపోయింది అన్నీ కూడా షెడ్లు ఏం వేయకపోతే మాకు ఇక్కడ అవకాశం లేదు. మేము కానీ చేర్చుకుంటే మార్కాపూర్ నుంచి రెండు మూడు బస్సులే పెట్టాలి. దాదాపు మూడు వందల మంది నీకు పంపించామండి మేము, మాకు అవకాశం లేక. కాబట్టి మాకు గర్వకారణంగా ఉంది. అంటే మాకు జీతము తీసుకున్నామన్న ఒక సంతృప్తి కన్నా కూడా ఇలా మా స్కూల్ క్యూ కట్టి ఇక్కడ అడ్మిషన్ కావాలని చెప్పేసి రికమెండేషన్ చేస్తూ వస్తూ ఉన్నారంటే మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే పిల్లలకు దాదాపు ఎన్నో సంవత్సరాలు, ఐదారు సంవత్సరాలు పోయి కూడా చదువురానటువంటి పిల్లలను కూడా, ఎంతో వెనకబడి పిల్లలను కూడా మేము డెవలప్ చేసి చూపిస్తున్నాం. అది ఒక ఛాలెంజ్ తీసుకుంటున్నాం మేము. దాన్ని కూడా మేము అలవాటు పడిపోయాము హార్డ్ వర్క్ మేము కూడా. అలాగే నవోదయ సీట్లు, నవోదయ సీట్లు రావడం అంటే సామాన్య విషయం కాదు. ఒక గవర్నమెంట్ స్కూల్లో సిలబస్ చెప్తూ వర్క్ బుక్లు రాపిస్తూ మళ్ళీ మనం అదనంగా నవోదయ కోచింగ్ ఇచ్చి సీట్లు కూడా రప్పిస్తున్నామంటే ఆ, ఆ మాకు గర్వకారణం. దాదాపు పదిహేడు పద పద్దెనిమిది సీట్లు వచ్చాయండి నా సర్వీస్లో. అందువల్ల ఇక్కడ ఇటువంటి పరిస్థితి వచ్చిందండి. అలాగే మనకు మా ఈ చిన్న కృషిని ఆ, మన విద్య విద్యాశాఖ మంత్రి ఆయన గుర్తించి ఆయన మమ్మల్ని మా మా ఉపాధ్యాయ బృందం అభినందించినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం PRAKASAM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.